విశాఖపట్నంలో వైసీపీని అనేక బారికేడ్లు అడ్డుకుంటున్నాయి. ఒక విశాఖపట్నంలోనే ప్రతి అంశంలోనూ హంసపాదాలు తప్పడం లేదు. నిజానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విశాఖ రూరల్ జిల్లాల్లో వైసీపీ తిరుగులేని పాగా వేసింది. అంతటి వైసీపీకి విశాఖపట్నంలోని నాలుగు నియోజకవర్గాల్లో గట్టి దెబ్బ తగిలింది. ఇక్కడ టీడీపీ నిలదొక్కుకుంది. సిటీలో వైసీపీ బలం తగ్గినప్పటికీ ఎంపీ స్థానాన్ని సాధించింది. ఈ స్థితిలోనే సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశాఖ జిల్లాపై ప్రత్యేక దృష్టి సారించారు. ప్రధానంగా అసెంబ్లీలో మూడు రాజధానులు ప్రకటించి విశాఖపట్నంలో రాజకీయ దూకుడిని పెంచారు. కానీ రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఉత్తరాంధ్ర గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ టీడీపీ గెలవడంతో షాక్ కి గురి అయింది వైసీపీ. ఉత్తరాంధ్రలో టీడీపీ వైపే జనం మొగ్గు చూపుతున్నారని వైసీపీ గ్రహించింది. ఋషికొండలో మార్పులు చేసి సీఎం క్యాంప్ కార్యాలయాన్ని vizag కు తరలించాలని నిర్ణయం తీసుకుంది. కానీ అడుగడుగునా ఆటంకాలు తప్పలేదు. ఇక ఆంధ్ర యూనివర్సిటీలో ysrcp సమావేశాల్లో తడబాటు తప్పలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఏపీలోని ఇతర జిల్లాల కంటే విశాఖపట్నంలో భూ కబ్జా ఫిర్యాదులు ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల ప్రజలు తమ భూముల్ని కాపాడుకోవాలని తప్పిస్తున్నారు. ప్రధానంగా ఎంపీ కుటుంబాన్ని రౌడీ షీటర్లు కిడ్నాప్ చేయడం మరో విశేషం. ఈ స్థితిలో విశాఖ ఎంపీ స్థానంలో కొత్త వ్యక్తిని రంగంలోకి దింపాలని వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. వచ్చే ఎన్నికల్లో విశాఖ తూర్పు నుంచి సమన్వయకర్తగా విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణ ప్రకటించింది. ప్రస్తుతం విశాఖలో పార్టీ నాయకులెవ్వరూ ఎంపీగా పోటీకి ఆసక్తి చూపడం లేదు. విశాఖ ఎంపీలుగా పోటీ చేయడానికి భీమిలి ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు, పెందుర్తి ఎమ్మెల్యే ఆదిప్ రాజ్ అధిష్టానం కోరింది. కానీ ఇద్దరు నిరాకరించారని సమాచారం. రానున్న లోక్సభ ఎన్నికల్లో సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ సతీమణి ఝాన్సీ లక్ష్మి విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గం నుంచి వైసీపీ అధికారిగా బరిలోకి దిగుతారని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. విశాఖపట్నంలో అభ్యర్థుల కొరత బొత్స ఝాన్సీ పేరును అధిష్టానం పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆమె విజయనగరం నుంచి ఎంపీగా పనిచేశారు. Visakha sitting M P M V V Satyanarayana ఈసారి విశాఖ తూర్పు నుండి అసెంబ్లీ బరిలోకి దిగుతున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో ఝాన్సీ పేరు తెరపైకి వచ్చింది. ఆమెకు విశాఖ లోక్సభకు పోటీ చేయించే విషయంలో త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడనుంది. ఝాన్సీ పోటీకి బొత్స కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. అయితే ఈ విషయం తనకు తెలియదని, అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటానని బొత్స సత్యనారాయణ చెప్పడం విశేషం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.